Antarctica ప్రపంచంలోకెల్లా అత్యంత అత్యంత చల్లనని ప్రదేశం. అక్కడ కేవలం మంచు మాత్రమే ఉంటుందని మనందరికీ తెలుసు. కానీ సాధారణ మనుషులు ఎవరూ అక్కడికి వెళ్లకూడదని ఇంటర్నేషనల్ ఆంక్షలు ఎందుకు ఉన్నాయి? గూగుల్ మ్యాప్స్లో కొన్ని ప్రదేశాలను ఎందుకు బ్లర్ చేస్తున్నారు? అసలు ఆ మంచు కింద ఏం దాగుంది? కొన్ని వేల సంవత్సరాల క్రితం నిద్రపోయిన జాంబీ వైరసా, లేక మనకంటే అడ్వాన్స్డ్గా ఉన్న ఏలియన్ టెక్నాలజీనా? ఈ వీడియోలో అంటార్క్టికా మంచు పొరల కింద దాగి ఉన్న భయానక నిజాలు తెలుసుకుందాం. అంటార్క్టికాలో ఒకచోట మంచు కొండల మధ్య నుండి ఎర్రటి రక్తంలాంటి నీరు బయటికి వస్తుంది. చూడటానికి ఎవరో అక్కడ హత్యలు చేసినట్టుగా రక్తం ఏరులై పారుతున్నట్టుగా ఉంటుంది. సైంటిస్ట్స్ ఇది ఐరన్ ఆక్సైడ్ వల్ల వచ్చిన రంగు అని చెబుతున్నా, కొంతమంది మాత్రం అక్కడ భూమి లోపల మనకు తెలియని జీవరాశి ఏదో ఉందని నమ్ముతారు. ఇది కేవలం పుకారు కాదు, సైన్స్ హెచ్చరిక. అంటార్క్టికా మంచు కింద 50,000 సంవత్సరాల క్రితం నాటి ప్రమాదకరమైన వైరసెస్ నిద్రపోతున్నాయి. వాటిని శాస్త్రవేత్తలు జాంబీ వైరస్ అని పిలుస్తున్నారు. గ్లోబల్ వార్మింగ్ వల్ల మంచు కరుగుతుండటంతో ఈ వైరసెస్ మళ్లీ నిద్రలేచే ప్రమాదముంది. అదే జరిగితే కరోనా కంటే 100 రెట్లు ప్రమాదకరమైన పరిస్థితులు మనం చూడాల్సి వస్తుంది. ఇక అన్నిటికంటే పెద్ద మిస్టరీ, అమెరికా, యూరోప్ దేశాలు సీక్రెట్గా ఇక్కడ ఏం వెతుకుతున్నాయి? శాటిలైట్ ఫోటోస్లో చూస్తే అక్కడ మంచు కింద ఈజిప్ట్ పిరమిడ్స్ని పోలిన భారీ నిర్మాణాలు కనిపిస్తున్నాయి. మనుషులు నివసించలేని చోట అంత పర్ఫెక్ట్ పిరమిడ్స్ ఎవరు కట్టారు? అది ఏలియన్స్ ఏర్పాటు చేసుకున్న సీక్రెట్ బేస్ అని కాన్స్పిరసీ థియరీస్ ఉన్నాయి. మీకేమనిపిస్తోంది? అక్కడ నిజంగానే ఏలియన్స్ ఉన్నారా? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.